డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి
ఈ వెబినార్ లో జాయిన్ అవ్వండి.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మీరు ఒక వీడియోలో చెప్పారు, మనం డబ్బు బాగా సంపాదించాలి, కోరుకున్నది అవ్వాలంటే కొన్ని వదిలేయాలని చెప్పారు. అందులో ముఖ్యంగా కోపం అనే దాన్ని వదిలిపెట్టాలన్నారు.
అవును అవును.
దానివల్ల చాలా సమస్యలు వస్తాయని. అదే మనకి సంపద సమృద్ధిగా ఉండాలంటే మరి మనం ఎలాంటి పనులు చేయాలి అంటే మన క్రియలు ఎలా ఉండాలంటారు?
వాస్తవంగా ముందు మన డిఎన్ఏలో మార్చుకోవాలి. బై బర్తే, మన పుట్టుకలోనే మనం కొన్ని మార్చుకోవాలి. ఏం మార్చుకోవాలి అంటే పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. పాజిటివ్గా ఆలోచించడం అంటే నేను ధనాన్ని సమృద్ధిగా కలిగి ఉన్నాను, నేను కోరుకున్నంత ధనంతో నేను ఉన్నాను అని ప్రతినిత్యం అనుకుంటా ఉండండి. అలాగే నేను మనీ మ్యాగ్నెట్ని, నేను మనీని ఆకర్షించగలను, ఇలాంటి పదాలు తరచూ అనుకుంటున్నారనుకోమ్మా, మీరు పాజిటివ్ వైబ్రేషన్తో ఉంటారు. అలాగే నేను ఎంత కష్టపడినా డబ్బు నాకు రావటం లేదు, నేను ఎప్పుడూ అశాంతితో ఉంటున్నాను, నేను అనారోగ్యంతో ఉంటున్నాను, నేను ఏది సాధించలేకపోతున్నాను, అందరూ సాధించగలుగుతున్నారు నా ముందున్న వాళ్ళు, నేను మాత్రం సాధించలేకపోతున్నాను అనే వర్డ్స్ పద్దాక మీ మనసులోకి వస్తున్నాయి అనుకోమ్మా, మీరు నెగిటివ్ వైబ్రేషన్లోకి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
అంటే పుట్టుకతో ప్రతి మనిషి నెగిటివ్ వైబ్రేషన్లో పుట్టలేదు కదా, పాజిటివ్ వైబ్రేషన్లోనూ పుట్టలేదు, నెగిటివ్ వైబ్రేషన్లో పుట్టల. కానీ మన డిఎన్ఏ ప్రకారం ప్రతి మనిషి కూడా పాజిటివ్గా ఉండటానికే ఈ భూమి మీదకి వస్తాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలియకుండా పెరిగిన వాతావరణము, మన ఫ్రెండ్స్, అలాగే తల్లిదండ్రుల ప్రభావము, మన చుట్టుపక్కల యొక్క ప్రభావము, మన ఆలోచనలో నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అది మనని కమాండ్ చేస్తాయి. ప్రతినిత్యం మనం నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళిపోతాం. ఏదైనా పని అనుకున్నాం, చదువుకున్నాం, ఉద్యోగం రాలా, నాకు రాదు అని ఫిక్స్ అయిపోతాడు. ఒకటి రెండు ఇంటర్వ్యూలకి వెళ్ళాడు, వెళ్ళి నాకు ఉద్యోగం రాదిక, నేను ఎంత కష్టపడినా నేను ఫెయిల్ అవుతున్నా, ఒక్క మార్కులోనే ఫెయిల్ అవుతున్నా, ఇక జీవితాంతం ఒక్క మార్కులోనే ఫెయిల్ అవుతూ ఉంటాడు. ఎందుకని? యూనివర్స్కి మీరు ఏదైతే ఇస్తారో అదే వస్తుంది.
వస్తుంది.
10 మందికి మీరు దానం చేశారు డబ్బుని, డబ్బు వస్తుంది. అలాగే పూర్వజన్మలో దానం చేసి పుట్టారు, మీరు ఉన్నతమైన కుటుంబంలో పుడతారు. మనకు ఒక మాట కూడా ఉందమ్మా, దానం కొద్దీ దానం కొద్దీ బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషుడు.
బిడ్డలు, బిడ్డలు, పురుషులు.
మీరు పూర్వజన్మలో పుణ్యం చేస్తే భర్త ఉన్నత భావాలతో కలిగిన వాడు వస్తాడు. దానం చేస్తే ఉన్నతమైన భావాలు కలిగిన కొడుకులు కానీ కూతుర్లు కానీ పుడతారు. అంటే రుణగ్రస్తులే బిడ్డలు అని కూడా చెప్తూ ఉంటారు ఒక మాట.
ఎస్.
అయితే మనకి ఎప్పుడూ ఆనందం కావాలంటే నువ్వు పెట్టి పుట్టాలి. మరి నువ్వు పెట్టావా పూర్వజన్మలో నీకు తెలియదు. అంటే ఎప్పుడు తెలుస్తుంది? ఈ జన్మలో అనుభవిస్తున్న ఫలితాన్ని బట్టి నువ్వు పెట్టి పుట్టావా పెట్టకుండా పుట్టావా అనేది తెలుస్తుంది.
కాబట్టి ఈ జన్మలోనైనా తెలుసుకుని దాని నుంచి బయటపడాలి అంటే, పూర్వజన్మ కర్మల్ని తగ్గించుకోవాలి అంటే, ఈ జన్మలో ఉన్నతమైన జీవితాన్ని నువ్వు జీవించాలి అంటే ప్రతినిత్యము కూడా నువ్వు 10% చారిటీ చేయాలి. చారిటీతో పాటుగా ప్రతినిత్యం పాజిటివ్గా మాట్లాడటం నేర్చుకోవాలి. పాజిటివ్గా మాట్లాడేవాడితో సావాసం చేయాలి. పాజిటివ్గా మాట్లాడేవాడితో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలి. ఎవరితో చేయకపోయినా పర్లా, మిమ్మల్ని మీరు ఎక్కువగా పాజిటివ్గా మిమ్మల్ని మీలో మీరు మాట్లాడుకోండి. ఎలా? I'm great person, I'm money magnet, I'm wonderful man, I'm creative man. అంటే ఏదైనా క్రియేట్ చేయగలను. ఇలా మీరు తెలుగు మాట్లాడుకుంటారు, ఇంగ్లీష్ మాట్లాడుకుంటారు, ఏ భాష మీతో కనెక్ట్ అవుతుందో, తెలుగు, హిందీ, కన్నడ, తమిళ్ లేదంటే ఇంగ్లీష్, మీరు దేనికైతే కనెక్ట్ అవ్వగలరో ఆ భాషలో నేను చాలా తెలివిగలవాడిని, అలాగే నేను ఉన్నత భావాలు కలిగిన వాడిని, నేను చాలా అందంగా ఉన్నాను, I'm beautiful, లేక నేను చాలా అందంగా ఉన్నాను, ఇలా నేను చాలా గొప్పవాడిని, నేను ఆదర్శ భావాలు కలిగిన వాడిని అని ఈ విధంగా తెలుగులో, ఇంగ్లీష్లో మీకు తోచిన భాషలో మీరు అద్దం ముందు నుంచుని ప్రతిరోజు కూడా సెల్ఫ్ టాక్ చేసుకుంటూ, దానివల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో వస్తాయి. ఎప్పుడైతే మీలో పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయో మీకు అంతా పాజిటివ్గా జరిగిపోతా. ఎప్పుడైనా మీకు నెగిటివ్ థాట్స్ వచ్చినాయి, వెంటనే దాన్ని డిలీట్ అనుకోవాలి. సరే, డిలీట్ అనుకున్నా పోలేదు, అప్పుడు మీరు మీ జీవితంలో జరిగిన మంచి పనులు ఉంటాయి కదా, గొప్ప గొప్ప పనులు మీరు సాధించినవే ఉంటాయి, వాటిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే క్రమక్రమేపీ నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివ్ థాట్స్లోకి వచ్చేస్తారు. అంటే పాజిటివ్ వైబ్రేషన్ మీలో స్టార్ట్ అయిపోతుంది వెంటనే. లేదంటే డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం, డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం అనే యొక్క 4 పదాలని మనసులో తలుసుకుంటూ ఉండాలి.
ఆనందం.
ఇంకా లేదు అనుకున్నప్పుడు మీకు డబ్బు వచ్చినట్టుగా ఫీల్ అవ్వండి. I'm great man, I'm money magnet, వెంటనే ఈ పదాలు వాడుకోండి. అంటే మిమ్మల్ని మీరు గొప్ప వాళ్ళుగా మీరు ఫీల్ అవుతూ ఉండండి.
రైస్
ఆటోమేటిక్గా మీలో ఉన్న నెగిటివ్ భావాలు కూడా తొలగిపోతాయి. అప్పుడు దాకా ఈ డామినేట్ చేస్తున్నాయి మిమ్మల్ని. ఎప్పుడైతే ఈ మాటలు పదే పదే బిగ్గరగా పైకి అంటారో తెలియకుండా నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా క్రమక్రమేపీ తగ్గిపోతాయి. పాజిటివ్ థాట్స్ ప్రభావం మీ పైన పడుతుంది. ఆ తర్వాత వెంటనే మీ మనసులో, మీ శరీరంలో, మీ మొహంలో ఆనందము, చిరునవ్వు వచ్చేస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. ఇలా క్రమక్రమేపీ కూడా 10 మందికి సహాయం చేసే ఆలోచన ఉండాలి ఉన్న దాంట్లో. అదేవిధంగా పాజిటివ్గా ఆలోచించే విధానం ఉండాలి. ప్రతిరోజు సెల్ఫ్ టాక్ ఉండాలి. అద్దం ముందు నుంచుని I am great man అనుకోవాలి. నేను మనీని ఆకర్షించగలను అనాలి. మీరు అనుకున్న కోరిక ఏదో అది పదే పదే చెప్పాలి. 999 టెక్నిక్, చాలాసార్లు టెక్నిక్స్ గురించి చెప్పాం. అంటే ఎలాగూ 9 రోజుల పాటు రోజుకు 99 సార్లు రాసుకోవాలి. అలా ఒక 5-6 సార్లు రాసేలోగా మీ కోరిక తీరిపోతుంది. 9 సార్లు 9 రోజులు రాసేలోగా కూడా మీ యొక్క మేనిఫెస్టేషన్ ఈజీగా జరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈజీగా.
మరి మీ జీవితంలో కూడా అలా ఈజీగా జరగాలంటే మీరు అద్దంలో ముందు నుంచుని సెల్ఫ్ టాక్ చేసుకోవటం, ఈ టెక్నిక్స్ పాటించడం. ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో వారు కోరుకున్నది కోరుకున్నట్టుగా నెరవేరుతుంది.
Yes.
అదేవిధంగా నీటితో కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఎలాగూ అంటే రాగి చెంబులో కానీ అలాగే గాజు బాటిల్లో కానీ నీరు తీసుకుని దానిపైన ఎల్లో కలర్ దానిపైన మీకు ఎలాంటి మేనిఫెస్టేషన్ కావాలో అది రాసుకోవాలి. అంటే సుమారుగా మీరు రీచ్ అవ్వాలనుకుంటున్నారు, 1 ఇయర్కి 1 crore మీరు సంపాదించాలనుకుంటున్నారు, అది రాసుకోండి. లేక మీ బాంధవ్యాలు సరి చేసుకోవాలనుకుంటున్నారు, అది రాసుకోండి. లేదు మీరు పరిపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలనుకుంటున్నారు, అది రాసుకోండి. రాసుకుని మీరు ఆ వాటర్ని చేతిలో పెట్టుకుని, రాయి చెంబులో కానీ గాజు బౌల్లో వాటర్ కానీ పెట్టుకుని మీరు దీంట్లో పరిపూర్ణమైన ఎనర్జీతో ఈ వాటర్ నిండిపోయినట్లుగా, ఎక్కడి నుంచి పంచభూతాల అనుగ్రహంతో, యూనివర్స్ యొక్క అనుగ్రహంతో, మీరు నమ్మిన దైవం యొక్క అనుగ్రహంతో, అలాగే మీరు నమ్మిన గురువు యొక్క అనుగ్రహంతో ఈ యొక్క ఎనర్జీ వాటర్గా మారిపోయినట్టు, ఈ వాటర్ మీరు తీసుకోవడం వల్ల మీ శరీరం అంతా పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోయినట్లుగా, మీ సంకల్పాలు ఈజీగా రీచ్ అయిపోయినట్లుగా, మీ మేనిఫెస్టేషన్స్ తీరిపోయినట్లుగా ఫీల్ అవుతూ ఈ వాటర్ స్వీకరిస్తూ ఉండాలి Morning నుంచి ఈవినింగ్ వరకు.
Yes.
ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయమ్మా. అలాగే వాటర్ను చూస్తూ, అలాగే డబ్బు కావాలనుకున్న వాళ్ళు మనం గతంలో చెప్పుకున్నాం శ్రీం అనే బీజాక్షరాన్ని చేయమని. అలాగే ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం అంటూ ఈ పదాలు పలుకుతూ ఆ వాటర్ని బ్లెస్ చేస్తూ, అంటే లక్ష్మీ సరస్వతి పార్వతీ దేవుల యొక్క అనుగ్రహంతో ఈ వాటరు ఎనర్జీ వాటర్గా తయారైపోయి, అంటే వాటర్కి మనం చెప్పే మాటలు గ్రహించే శక్తి ఉంటుంది అని చెప్తున్నారు. అందువల్ల ఈ ఎనర్జీ అంతా దాంట్లో నిండినట్లుగా, మీకు ధైర్యం వచ్చినట్లుగా, జ్ఞానం వచ్చినట్లుగా, డబ్బు అంటే సంపద, లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద వచ్చినట్లుగా ఫీల్ అవుతూ వాటర్ తాగుతూ ఉండాలి. అంతేగాని వాటర్ బాటిల్ ఎత్తేసి గడగడ తాగటం కాకుండా ప్రతి గుటకి కూడా ఆ భావంతో తాగుతూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి వారు కోరుకున్నట్టుగా మేనిఫెస్టేషన్ జరుగుతుంది, అష్టైశ్వర్యాలు వస్తాయి, ఆరోగ్యం వస్తుంది, ధైర్యం వస్తుంది. ఇలాంటి టెక్నిక్స్ అనేకమైనవి, ఒకటి కాదురా తల్లి, కొన్ని వేలల్లో మా 7 days class అంటే money mantra క్లాస్లో తెలియచేస్తూ ఉన్నాం.
Yes.
కాబట్టి ఎవరికైతే ఈ money mantra క్లాస్లో జాయిన్ అవుతారో వారి జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే ఏం చేయాలి, ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, అలాగే నీటితో ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, అలాగే మెడిటేషన్స్ ఎలా చేయాలి, ఆరోగ్యాన్ని ఎలా వృద్ధిపరచుకోవాలి, అదేవిధంగా జీవితాల్లో ఎక్కడైతే స్టక్ అయిపోయి ఉన్నారో దాని నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి, అలాగే మనీని ఎర్న్ చేయటం ఎలా, మనీ ఈజీగా మీరు సంపాదించాలంటే ఎలాంటి టెక్నిక్స్ పాటించాలి, అనేకమైనవి మీకు తెలియచేయడం జరుగుతుంది ఈ 7 days money mantra క్లాస్లో. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఒక్కసారి మీరు ఎన్రోల్ చేయించుకోండి.
ఆ ఫలితాలు ఏమిటో మీరే స్వయంగా అనుభవించవచ్చు.
సో ఏప్రిల్లో జరగబోయే money mantra ఆన్లైన్ క్లాసెస్కి మీరైతే ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా టీం మీకు అందుబాటులో ఉంటుంది.
అందరికీ నమస్కారం. కరోనా టైంలో మా మేనగోడలు చాలా ఇబ్బందులు ఉండే. జేకేఆర్ గురువు గారి యూట్యూబ్లో చూసి నేను ఇట్లా చెయ్యి, ఒకసారి కాల్ చేస్తే నీది కూడా చెప్తాడు, పరిష్కారం ఏందో దొరుకుతుంది అని గురుగారికి కాల్ చేయడం జరిగింది. ఆమె ఈరోజు ఒక గొప్ప స్థాయిలో ఉంది. చాలా గౌరవంగా నలుగురిలో తలెత్తుకొని బ్రతుకుతుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు చాలా మంచిగా ఉంది. ఈ సక్సెస్ కారణం గురుగారు. ఈ గురుగారికి నా పాదాభివందనం.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.